నమస్తే, నేను సిరి. చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళంలో హామీ ఇచ్చినట్టుగానే కర్నూలులో high court bench ఏదైతే ఉందో దానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు మరి సమాచారం వస్తుంది. మరి దీంతోనే అక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్న అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలక్షన్స్ టైంలో ప్రజాగళంలో అయితే హామీ ఇచ్చారు, ఇక్కడ కర్నూలులో అయితే high court bench ఏర్పాటుకు సిద్ధం చేస్తామని చెప్పేసి. సో ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నట్టు అయింది, ఎందుకంటే దీనికి వర్క్ చేయడానికి ప్రణాళిక సిద్ధమైంది అండ్ రంగం కూడా సిద్ధం చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు గతంలో ప్రభుత్వం కర్నూలుని న్యాయ రాజధాని అని చేస్తానని హామీ ఇచ్చింది తప్ప దానికి సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు, ఒక్క ఇటుక కూడా లేదు, ఒక్క లేఖ కానీ ఒక ప్రతిపాదన కానీ కనీసం శాసనసభలో చర్చ కానీ క్యాబినెట్లో కానీ చర్చ కూడా జరగలేదు. అటువంటి హామీ నెరవేరకుండా 5 సంవత్సరాల పాలన మాత్రం చేసింది. అదే ప్రజాగళంలో మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజల అవసరాన్ని కూడా గుర్తించి high court, ప్రధానమైన high court అమరావతిలో ఉన్న బెంచ్ అనేది కర్నూలులో పెడతామని ఆయన హామీ ఇచ్చారు. దాదాపు దేశంలో ఒక 7-8 హైకోర్టులకు కూడా ఇలా బెంచెస్ ఉన్నాయి. ఇప్పుడు మహారాష్ట్ర హైకోర్టుకు సంబంధించి నాగపూర్లో అట్లా బెంచ్ ఉంది, బొంబాయిలో ప్రధానమైనటువంటి కోర్టు నడుస్తున్నప్పటికీ అది అట్లాంటి హామీ ఆయన ఇవ్వటం, దాన్ని ఇప్పుడు వచ్చిన 4 నెలల్లోనే పరిపాలనా పరంగా ఇతర అంశాలన్నీ సర్దుబాటు కాగానే దీని మీద కూడా దృష్టి పెట్టారు. దృష్టి పెట్టడమే కాదు, సీఎం కార్యాలయం నుంచి న్యాయశాఖకి ఒక లేఖ కూడా పంపారు. ఆల్రెడీ కర్నూలులో బెంచ్ ఏర్పాటుకి సంబంధించిన ప్రతిపాదనని మీ నుంచి ప్రతిపాదన సిద్ధం చేయండి, దానికి కావాల్సిన అంశాలు, దాని అవసరాలు ఎలా ఉంటాయి, దానికి కావాల్సినటువంటి ప్రొసీజర్ని మీరు మొదలు పెట్టమని ఆల్రెడీ ఇచ్చారు. High court రిజిస్ట్రార్ జనరల్ కూడా ఒక లేఖ రాశారు, మనం high court బెంచి కర్నూలులో ఏర్పాటు చేస్తున్నాము, దానికి సంబంధించి మీరు ఆ జిల్లాలో ముఖ్యంగా kurnool, కడప, అనంతపురం అండ్ చిత్తూరు ఈ 4 జిల్లాల కేసులకు సంబంధించి బెంచ్ మాత్రమే చూస్తుంది. ఇక ఆ జిల్లాల వాళ్ళు ఏమైనా కేసులు ఫైల్ చేయాలన్నా, గతంలో ఉన్న కేసులను ఫాలో అప్ చేసుకోవాలన్నా, వాయిదాలకైనా ఇతర ఏ అంశాలకైనా కూడా ఇక ఆ బెంచే చూస్తుంది. అయితే ఏంటంటే అక్కడ బెంచ్ ఏర్పాటు చేయాలంటే హైకోర్టులో ఉన్న మొత్తం కేసెస్లో 1/3 వంతు కేసులు ఆ జిల్లాలకు సంబంధించినవి అయి ఉండాలి, ఆ బెంచ్ పరిధిలోకి వచ్చే జిల్లాలకి. నేను అనుకోవటం జనాభా పరంగా కూడా స్టేట్లో 4.9 క్రోర్స్ ఉంటే అక్కడ 1.53 వరకు ఉన్నారు ఆ 4 జిల్లాల్లో. కాబట్టి ఆ జిల్లా జనాభా ప్రాతిపాదికను చూసినా కూడా, అట్లాగే కేసుల ప్రాతిపాదికన చూసినా కూడా 1/3 ఉండొచ్చు అనేది నా అంచనా. ఒకవేళ కనుక అట్లా కొంచెం అటు ఇటు అయినా కూడా అక్కడ నుంచి ఇక్కడికి రావటం చాలా సుదూరమైనటువంటి ప్రయాణం కాబట్టి ఆ ప్రాంత ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా బెంచ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకోటి ఏంటంటే సంయుక్త మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్రప్రదేశ్ ఫస్ట్లో విడిపోయినప్పుడు కూడా kurnool రాజధానిగాను kurnool లో high court కూడా నడిచిన సందర్భం ఉంది. ఆ తర్వాత high court ని గుంటూరుకి కూడా మార్చారు కొన్నాళ్ళు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ తెలంగాణ రాష్ట్రంతో మెర్జీ చేసినప్పుడు హైదరాబాద్ రాష్ట్రంతో అప్పుడు మళ్ళీ high court హైదరాబాద్కు వచ్చింది. కాబట్టి గత చాలా కాలంగా kurnool ప్రాంత వాసులకి, kurnool జిల్లా వాసులకి మాకు ఇక్కడ కనీసం బెంచ్ పెట్టమని అప్పుడు గతంలో ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా డిమాండ్ వచ్చింది. కానీ ఎందుకనో అది అమలు కాల. నిజానికి అప్పుడు కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉండింది. ఒక రకంగా ఆ జిల్లాల వాళ్ళు హైదరాబాద్ రావటం కూడా కష్టసాధ్యమైన విషయమే. గతంలో అక్కడ high court తర్వాత నడిచిన సందర్భంలో ఇది ఒక దాదాపు ఒక 60 సంవత్సరాలుగా కూడా ఈ డిమాండ్ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతిపాదన పెట్టడం, దాన్ని క్యాబినెట్లో కూడా చర్చించడం, ఇవన్నీ కూడా చురుగ్గానే ముందుకెళ్తున్నాయి. అసలు ఈ ప్రతిపాదన సీఎంఓ కార్యాలయం నుంచి న్యాయశాఖకి వెళ్ళటం, న్యాయశాఖ నుంచి రిజిస్ట్రార్ జనరల్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా అడుగులు ముందుకు పడుతున్నాయి అనేది అర్థమవుతుంది. ఇక ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం కనుక అనుకున్న తర్వాత అది high court అనుమతి అనేది ఒక ఫార్మాలిటీయే. అట్లాగే సుప్రీంకోర్టు కూడా ప్రతిపాదన పంపిస్తారు, సుప్రీంకోర్టు కూడా అనుమతిస్తుంది. ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ high court గతంలో ఉన్న చరిత్ర ఇవంతా రాస్తారు. అప్పుడు గతంలో high court ఉంది, తర్వాత ఇన్ని జిల్లాలకి ఇప్పుడు ఉన్న అమరావతి ఎంత దూరంలో ఉన్నది, కాబట్టి గతం నుంచి ఎంతో కాలంగా ఈ ప్రతిపాదన ఉంది అనే ఉద్దేశం మీద ఇచ్చినప్పుడు అభ్యంతరాలు అయితే ఉంటాయని అయితే నేను అనుకోను. ఖచ్చితంగా అమలవుతుంది. ఎంత త్వరగా అనేది కూడా నేను అనుకోవటం బహుశా వితిన్ ఫ్యూ మంత్స్లో ఏర్పాటైనా కూడా పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే kurnool లో ఇప్పుడున్న ప్రభుత్వ భవనాల్లో దేనిలో అయినా కానీ ముందు ఆ బెంచ్ని ఏర్పాటు చేసి ఆ తర్వాత శాశ్వత ప్రాతిపదిక మీద కూడా ఒక భవనం నిర్మిస్తారు. ముందు తరలించడానికి అంత శాశ్వత భవనం అయితే అక్కర్లేదు. గతంలో అప్పుడు రాజధానిగా ఉన్నప్పుడు కూడా కొన్ని భవనాల నిర్మాణాలు అప్పుడు కూడా జరిగినాయి. అట్లాంటి ఏ భవనంలో కూడా బెంచ్ ఏర్పాటు అయితే జరగవచ్చు. బహుశా నేను అనుకోవటం ఒక ముగ్గురు నలుగురు జడ్జెస్ ఉంటారు మహా ఉంటే అక్కడ బెంచ్లో. తర్వాత ఆ పరిధి కూడా కేవలం 4 జిల్లాల కేసెస్ని వాటిని విభజించమన్నారు. high court రిజిస్ట్రార్కి చెప్పేశారు. ఆ 4 జిల్లాల నుంచి ఫైల్ అయిన కేసెస్ ఏవైతే ఉంటాయో వాటి సంఖ్య ఏంటి, ఎంత ఉంది, మొత్తం కేసుల్లో అది ఎన్నో వంతుగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీరు పక్కకి తీసి పెట్టండి, మనం బెంచ్ అక్కడ ఏర్పాటు చేస్తాం కాబట్టి ఆ బెంచ్ ప్రతిపాదన, అక్కడ జడ్జెస్ ఏర్పాటు, తర్వాత అక్కడ యంత్రాంగం ఎలా ఉండాలి, ఎంతమంది సిబ్బంది నియామకం కావాలి, ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ రిజిస్ట్రార్ జనరల్ చూసుకుంటాడు. ఆయన high court గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారికి ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు ఈ ప్రతిపాదనకు సంబంధించిన జరుగుతున్న పురోగతిని. ఆయన కూడా దానికి సహకరించి ఏర్పాటు అయితే జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని ఒక మేజర్ హామీ ఇది ఒక రకంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ రాజధాని పెడతానన్న మనిషి కనీసం ఒక బెంచ్ ఏర్పాటు కూడా ఏర్పాటు చేయలేకపోయాడు. అసలు అక్కడ ఆ ప్రతిపాదన కూడా ఏ విధంగా కూడా ఒక్క అంగుళం కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోయాడు. కనీసం హైకోర్టులో అయినా ఆ ప్రతిపాదన ప్రధాన న్యాయమూర్తి ముందు కూడా పెట్టలే ఆయన. కనీసం పెట్టుంటే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అది వేరే మాట. కానీ అటువంటి ప్రయత్నమే చేయలేదన్నమాట. అసలు అక్కడ భూసేకరణ కానీ, భవనం ఎన్ని ఎంపిక చేయటం కానీ ఎన్ని జరగాలి కదా. ఇప్పుడు ఆయన హామీ ఇచ్చిన తర్వాత 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నాడు.
అవును sir.
భూసేకరణ చేయొచ్చు, పర్మనెంట్ భవనాలు కూడా కట్టొచ్చు. ఇప్పుడు హైదరాబాద్ అదే తెలంగాణ రాష్ట్రం కూడా ప్రస్తుతం ఉన్న హైకోర్టుని రాజేంద్ర నగర్కి షిఫ్ట్ చేయడానికి చేయగానే అక్కడ యూనివర్సిటీలో 100 ఎకరాల భూమిని కూడా సేకరించి పెట్టేసింది. దానికి సంబంధించి మెట్రో రైల్ కూడా ప్రతిపాదనలు పెట్టేసింది. అంటే ఎంత చురుగ్గా ఇతర ప్రభుత్వాలు కదులుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం మాటలకు పరిమితం అయ్యాడు తప్ప ఒక్క అంగుళం కూడా, అంటే మాటలు కోటలు దాటుతున్నాయి, కాళ్ళు గడప దాటలేదు అంటారు చూసారా, ఆ విధంగా ఊరిచ్చాడు తప్ప 3 ప్రాంతాల్లో ఏ ప్రాంతానికి ఆయన చేసింది ఏం లేదు. చేస్తాడన్న ఆశ కూడా లేకపోబట్టే 3 ప్రాంతాల ప్రజలకు విరక్తి కలిగింది ఆయన మీద. అసలు అటువంటి పిచ్చి ప్రతిపాదనలు, ఒక తుగ్లక్ ప్రతిపాదన చేయటమే తప్పు అనుకుంటే దాన్ని అమలు చేయకుండా కూడా, దాన్ని అసలు కేవలం ప్రయత్నం కూడా చేయకుండా ఒక విఫల ముఖ్యమంత్రిగా, ఒక విఫల ప్రభుత్వంగా ప్రజల ముందు రుజువు చేసుకున్నాడు తనకు తానుగా. ప్రజలు కూడా అంతే తీవ్రమైన తీర్పు ఇచ్చారు. అసలు ఇటువంటి వ్యక్తులకి ప్రజా జీవితంలో కానీ రాజకీయంలో కానీ అసలు మనుగడ ఉండకూడదనే వాళ్ళు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితం చేశారు.
Right sir, right. Thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులకు కూడా నమస్కారం.